మరి ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా ప్రధానోపాధ్యాయులు గారు ప్రభాకర్ రెడ్డి సార్, అలాగే తోటి ఉపాధ్యాయ మిత్ర బృందం అనితా మేడం మరియు శంకర్ సారు, అలాగే అప్పుడు రాజు కూడా మనకి కంప్యూటర్ ఆపరేటర్గా ఉండేవాడు మీ బ్యాచ్లో. తర్వాత ఇంకా సభకి బహుశా మీరు ఇన్వైట్ చేశారు కానీ రాలేకపోయి ఉండొచ్చు కొన్ని సందర్భాలు, కొన్ని పరిస్థితుల వల్ల మిగతా ఉపాధ్యాయులు కూడా. మరియు ఈ ట్వెల్వ్ థర్టీన్ బ్యాచ్ విద్యార్థిని విద్యార్థులు అందరికీ కూడా, అంటే ఇప్పుడు విద్యార్థిని కాదు, ఒకప్పటి ట్వెల్వ్ థర్టీన్ బ్యాచ్లోని అందరికీ కూడా ఈ గెట్ టుగెదర్ సందర్భంగా శుభాశీస్సులు మరియు ధన్యవాదాలు కూడా. యాక్చువల్లీ ఇది మంచి ప్రోగ్రామ్ గెట్ టుగెదర్ అనేది. అంటే చాలా రోజుల తర్వాత మనం అందరం ఫ్రెండ్స్ కలుస్తాం అంతే. మెయిన్ మనం ఏం చేస్తున్నాము అని కాదు, ఎక్కడ ఉన్నాము అని కూడా కాదు, ఎలా ఉన్నాము అనేదే ఒక ముఖ్యమైనటువంటి అంశం. అంటే అందరం బాగున్నామా, ఆరోగ్యంగా ఉన్నామా, లేకపోతే మన మన పరిస్థితులు ఎలా ఉన్నాయి, మనం ఎలా ఉన్నాం. ఇప్పుడు సార్ అన్నట్టుగా మీ ఊరికి వస్తే మేము కలవడము, లేకపోతే మా ఊరికి వస్తే మీరు కలవడము, ఒక రకంగా మీరు మమ్మ మీరందరూ మమ్మల్ని గుర్తుపడతారు కానీ మేమందరం మిమ్మల్ని గుర్తుపట్టడం కొద్దిగా కష్టమైన పని. చాలా రోజుల తర్వాత కలిసినాం. మరి ఇంకొకటి ఏంటంటే ట్వెల్వ్ థర్టీన్ బ్యాచ్ అంటే నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ బ్యాచ్ ఇది. నేను మదనపల్లికి వచ్చిన, నేను ట్వెల్వ్ జనవరిలో వచ్చాను. సో లెవెన్ ట్వెల్వ్ వాళ్ళు వాళ్ళు ఒక త్రీ మంత్సే ఉన్నారు. తర్వాత మీరే ఫస్ట్ బ్యాచ్. నాకు నేను టెన్త్ క్లాస్ బోధించినటువంటి బ్యాచ్. అప్పుడు వచ్చిన తర్వాత నేను కొన్ని రోజులే క్లాసెస్ తీసుకున్నాను, అప్పటికి టెన్త్ క్లాస్ అయిపోయి ఉంటుంది కాబట్టి అది. సో మీకు అప్పుడు రమణారెడ్డి సారు నేను కలిసి కొన్ని కొన్ని చాప్టర్స్ డివైడ్ చేసుకొని ఫస్ట్గా మీకు చెప్పాను నేను మ్యాథ్స్. ఏదేమైనప్పటికీ పిల్లల్ని కలవాలనే ఉద్దేశంతో, మిమ్మల్ని కలవాలనే ఉద్దేశంతోనే ఈరోజు మేము సండే అయినప్పటికీ కూడా కొంత బిజీ ఉన్నప్పటికీ కూడా సార్ ప్రొద్దున్న నుండి నేను కాంటాక్ట్ చేస్తూ మనం వెళ్దాం వెళ్దాం అని సార్ కూడా అనడం, సరే తప్పకుండా వద్దాం సార్ వెళ్దామని ఈరోజు రావడం అయింది. అంటే ఎట్లా అయితే మీరు ఫీల్ అవుతున్నారో ఇక్కడికి వచ్చి మాట్లాడడానికి, ఓకే స్టేజ్ ఫియర్ అనేది అందరికీ ఉంటుంది. నేను టీచర్ అయ్యేంత వరకు కూడా నేను స్టేజ్ మీద ఎక్కలేదు, మాట్లాడలేదు. టీచర్ అయిన తర్వాతనే స్టేజ్ పైకి ఎక్కినాను. అందులో లేడీస్తో మాట్లాడడం అంటే అసలే ఇష్టపడేవాడిని కాదు. మరి టీచర్స్ అంటే లేడీస్ ఉంటారు, జెంట్స్ ఉంటారు, తప్పదు కదా, కాబట్టి మాట్లాడాల్సి వచ్చింది. అట్లా మాట్లాడుతూ మాట్లాడుతూ స్టేజ్ ఫియర్ అనేది పోయింది. అందుకే మదనపల్లిలో ఒక కొత్త సిస్టమ్ స్టార్ట్ చేసినాం మేము ఒక గత త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి. అంటే నేను ఇప్పుడు ప్రస్తుతానికి ఈ స్కూల్లో లేను, ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళాను మొన్ననే ఫోర్ మంత్స్ బ్యాక్ రెంజల్కి వెళ్ళాను. ఫోర్ మంత్స్ వరకు క్రితం వరకు ఇక్కడ ఇదే స్కూల్లో ఉన్నాను. ఏంటి అంటే విద్యార్థులే యాంకరింగ్ చేస్తారు టోటల్గా. మీరు చూడండి, గమనించండి, ఏ ప్రోగ్రామ్ అయినా కానీ టోటల్గా విద్యార్థులే యాంకరింగ్ చేస్తారు, టీచర్స్ చేయడం మానేస్తారు. అది కష్టసాధ్యమైంది లేదా బాగా పెద్ద పెద్ద వాళ్ళు ఎమ్మెల్యేస్ అట్లా వస్తున్నారు అన్నప్పుడే వాళ్ళు చేస్తే బాగుండదు, అంటే తప్పులు చెప్తే బాగుండదు అనే ఉద్దేశంతో టీచర్స్ చేస్తున్నారు. మొత్తం పిల్లలే చేస్తున్నారు సార్. తర్వాత పిల్లలు ప్రతి పిల్లలు మాట్లాడతారు. టెన్త్ క్లాస్ వారు మీరు చెప్పినట్టుగా అది ఫాలో చేస్తున్నారు. ప్రతి పిల్లవాడితో మాట్లాడుతున్నారు. ఫేర్వెల్ అయినప్పుడు టెన్త్ ఫేర్వెల్ అంటే ఖచ్చితంగా నైన్త్ పిల్లలు టెన్త్ పిల్లలు మాట్లాడతారు, అది ఖచ్చితం. ఇక అది మైక్ పట్టరాని పట్టరాకపోని కనీసం నైన్త్ పిల్లలకి బాగా చదువుకోండి రా అని చెప్తాడు టెన్త్ వాడు. నైన్త్ వాడు మీరు బాగా రాయండి, పరీక్షలు రాయండి అని చెప్తాడు. కనీసం one one word one line.
మేడంకి, హిందీ మేడంకి, వీళ్ళకైతే చా మళ్ళా బాలప్రసాద్ సార్కి వాళ్ళు ఎంత కొట్టి అయినా నాకు పా- పాఠాలు చెప్తుండే. కానీ ఇప్పుడు నాకు ఒక్కొక్కసారి గుర్తొస్తాయి, వాళ్ళు పాఠాలు చెప్తుండే, అంతా కొడుతుండే, నా గురించే కొడుతుండే, నా గురించే పాఠాలు చెప్తుండే అన్నట్లు నాకు ఇప్పుడు గుర్తుకొస్తాయి. ఒక్కొక్కసారి నాకు ఏడుపు కూడా వస్తుంది. వాళ్ళు నాకు ఇంతగానం ఇది చేసినా కూడా నేను అప్పుడు నేర్చుకోలే. వాళ్ళకి నేను నా మనసులో వాళ్ళకి అప్పుడు అనుకుంటున్నా, అరే వీళ్ళు నాకే లేపుతుర్రు, నాకే అడుగుతుర్రు, వచ్చినప్పుడు కూడా నాకే ఇది చేస్తుర్రు అని చాలా బాధపడుతుంటున్నప్పుడు. కానీ ఇప్పుడు ఒక్కొక్కసారి మ్యారేజ్ కూడా అయింది sir, one and half year అవుతుంది. ఇప్పటికి కూడా నేను స్టడీలో బాగా వీక్ ఉన్నా. ఇప్పటికి కూడా నాకు ఆ విషయాలు ఇప్పటికి కూడా గుర్తుకొస్తాయి. అరే ఈ మేడం చెప్పింది, ఈ సార్ చెప్పిండు, వీళ్ళు ఇట్లా చెప్పిర్రు, అయినా కానీ నేను ఏం రాకున్నా సార్, నేను ఇప్పుడు ట్వెల్వ్ అవర్స్ డైలీ నేను సిస్టమ్ దగ్గరనే కూర్చుంటా. నాకేం రావు కానీ కూర్చుంటా, ప్రతిది ఒకటి చేస్తా, ప్రతి ఒక్క ఫైల్ సర్టిఫికేట్ చేస్తా, క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ, బర్త్ సర్టిఫికేట్, ప్రతి సర్టిఫికేట్ చేస్తా. మండల ఆఫీస్కి వెళ్తా, కలెక్టర్ ఆఫీస్కి వెళ్తా, ఎటన్నా వెళ్తా. కానీ ఒక్కొక్కసారి నాకు బాగా గుర్తుకొస్తాయి ఈ విషయాలు, అరే వీళ్ళు చెప్పిర్రు కానీ నేను అప్పుడు మనసు మీద తీసుకుంటే ఇప్పుడు నేను ఎన్నో ఉంటుంటేని, ఇప్పుడు ఇంత చదవకపోయినా కానీ నేను విషయాలు ఉన్నా, ఇంకా చదివితే నేను ఎక్కడనో ఉంటుంటేని కావచ్చు, నా పిల్లలు ఇంకా భవిష్యత్తులో నాకన్నా ఎక్కువ అవుతారు కావచ్చు అని అనుకున్నా. కానీ అది అప్పుడు చేసిర్రు. కానీ ఇప్పుడు నేను చాలా బాధపడుతున్నా సార్. వాళ్ళు పాపం వాళ్ళు నా గురించి చేసిర్రు కానీ అప్పుడు నేను వాళ్ళకి పర్సనల్గా బాగా ఇది చేసుకున్నా. కానీ ఇప్పుడు నేను చాలా ఇది బాధపడుతున్నా సార్. Thank you.